నమస్తే, ABT TVకి స్వాగతం. నేను సుమలత. ఎన్నికైన ప్రజాప్రభుత్వాలు చట్టసభల్లో ఆమోదించిన బిల్లులకు సమ్మతి తెలపకుండా, అలాగని వెనక్కి పంపకుండా ఏళ్ల తరబడి కాలయాపన చేసే కొందరు గవర్నర్ల తీరుకు ఫుల్ స్టాప్ పెడుతూ సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పునిచ్చింది. తమిళనాడు అసెంబ్లీ ఆమోదించిన బిల్లులను దాదాపు 3 ఏళ్లుగా ఎటూ తేల్చకుండా నానుస్తున్న గవర్నర్ ఆర్ఎన్ రవిపై స్టాలిన్ సర్కార్ వేసిన పిటిషన్ను విచారించిన ధర్మశాసనం తమకున్న విశేషాధికారాలను ఉపయోగించుకొని ఆ బిల్లును ఆమోదం పొందినట్టేనని ప్రకటించింది. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన తమిళనాడు ప్రభుత్వం ఎంపిక 10 బిల్లులపై ఆ రాష్ట్ర గవర్నర్ ఆర్ఎన్ రవి ఎలాంటి నిర్ణయము తీసుకోకుండా 3 ఏళ్ల పాటు తొక్కిపెట్టి ఆ తర్వాత రాష్ట్రపతి పరిశీలనకు పంపడం చట్టవిరుద్ధమని సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఆ బిల్లుల విషయంలో గవర్నర్ సదుద్దేశంతో వ్యవహరించలేదని, తాము ఓ కేసులో తీర్పు ఇచ్చిన తర్వాతే వాటిని రాష్ట్రపతి పరిశీలనకు పంపారని వ్యాఖ్యానించింది. ప్రభుత్వం రెండోసారి పంపినప్పుడైనా గవర్నర్ వాటిని ఆమోదించి ఉండాల్సిందని అభిప్రాయపడింది. ఆర్టికల్ 142 ప్రకారం తనకున్న విశేషాధికారాలను వినియోగించుకొని స్టాలిన్ సర్కారు రెండోసారి గవర్నర్కు పంపినప్పుడే ఆ బిల్లులు ఆమోదం పొందినట్టు పేర్కొంటూ సంచలన తీర్పు వెలువరించింది. ఇకపై ఆ బిల్లులకు సంబంధించి రాష్ట్రపతి ఏవైనా చర్యలు తీసుకున్నా అవి చెల్లుబాటు కావని స్పష్టం చేసింది. అలాగని తాము గవర్నర్ల అధికారాలను తక్కువ చేయట్లేదని పేర్కొన్న కోర్టు, గవర్నర్లు తీసుకునే చర్యలన్నీ పార్లమెంటరీ ప్రజాస్వామ్యానికి అనుగుణంగా ఉండాలని, ఆ సాంప్రదాయాలకు గౌరవం ఇవ్వాలని హితవు పలికింది.